వినుకొండ మండలం శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామివారి దేవస్థాన నూతన చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో పాటు జీడీసీసీబీ చైర్మన్ మక్కెన, కూటమి నేతలు పాల్గొన్నారు. దేవస్థాన నూతన కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కమిటీ సభ్యులు కృషి చేయాలని సూచించారు. భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలని, ఆలయ పవిత్రతను కాపాడాలని కోరారు.
మదమంచిపాడు గ్రామం నందు గల
ధనంపాడు గ్రామం వల్ల
దేవాదాయ ధర్మాదాయ సంస్థకు
దేవాదాయ ధర్మాదాయ సంస్థకు.
ధర్మకర్తగా మరి ఈ గుడి అభివృద్ధికి వారు ఎంతో కష్టపడి మంచి పేరు తీసుకొస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. మరి సమాజంలో మంచి పేరు గౌరవం ఉన్నటువంటి వాళ్ళని, మదమంచిపాడు ఆంజనేయ స్వామికి సేవ చేయాలనుకునే వాళ్ళని మరి ఎన్నుకొని ఈ కమిటీలో మరి వారి అందరికీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మరి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో మా అందరికీ ఆనందం. మా మదమంచిపాడు ఆంజనేయ స్వామి సమక్షంలో ఈ చక్కటి ప్రమాణ స్వీకారం జరగటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక విశేషమైన దేవాలయం అండి. ఇక్కడ చైర్మన్ అవటం అంటే ఒక పూర్వజన్మ సుకృతం ఉండాలా, ఇక్కడ కార్యవర్గ సభ్యులుగా ఉండాలంటే ఒక దేవుడు ఆశీస్సులు ఉండాలండి. మరి ఈ ధర్మకర్త మండలి సభ్యులుగా వీరందరూ ఉండటం చాలా గొప్ప విషయం. వీరికి ఆ మదమంచిపాడు ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వీరందరికీ అనుగ్రహం ఇచ్చి పాలకవర్గ సభ్యులుగాను చైర్మన్ గాను వీరందరికీ బాధ్యతలు ఇచ్చారు. అంటే నేను ఒకటే నమ్ముతున్నా, ఈ గుడి ఇంకా అభివృద్ధి చేయాల్సింది చాలా ఉంది. మరి అనేక దూర ప్రాంతాల నుండి కూడా ఈ వీరాంజనేయ స్వామి భక్తులు ఇక్కడికి వచ్చి మరి మొక్కుంటారు. అనేక మొక్కులు తీర్చినటువంటి, అనేక మంది కోరికలు తీర్చి వేదాలు వేలాది మంది భక్తులు కోరికలు తీర్చినటువంటి ఆ మదమంచిపాడు వీరాంజనేయ స్వామి యొక్క సేవలో నిస్వార్థంగా ప్రజలు ఆశించిన విధంగా మంచి సేవలు అందించాలి. ప్రతి తిరునాళ్ళకి, అలాగే ప్రతి దేవుడి యొక్క విశేష కార్యక్రమాలు ఉన్న ప్రతిరోజు ఎంతో నిబద్ధతతో మీరు వచ్చి ఇక్కడ సేవ చేయాలి. ఒక తిరునాళ్ళ రోజే కాదు, ఆర్టీసీ బస్సు కూడా వచ్చేట్టు చేస్తాము. ముఖ్యంగా ఏ రోజు ఎక్కువగా వస్తారు భక్తులు అనేది ఇప్పుడే ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడతాను. ఆ రోజు బస్సులు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. సహాయం చేయండి దేవుడి కార్యక్రమంలో విశేషంగా మీరు ప్రతి మంగళవారం శనివారం కూడా దేవుడికి సేవలు అందించాలి. వచ్చే తిరునాళ్ళు ఇంకా ఘనంగా ప్రతి సంవత్సరం బాగా ఘనంగా జరిగేట్టు భక్తులకి మంచిళ్ళు, ప్రసాదాలు ఏం కావాలో అన్నీ కూడా చక్కగా ఇచ్చేటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. ప్రసాదాలకు ఇచ్చేటువంటి భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరినీ కోఆర్డినేట్ చేసుకుని చక్కగా ప్రతి సంవత్సరం ప్రసాదాలు పెట్టి బాగా చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను.